హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము ఒక మంచి రెసిపీని చేసుకోబోతున్నాము. అదే chicken hot and sour soup అన్నమాట. ఇంట్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 3 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే onions, capsicum, carrot, cabbage, garlic, ginger ఇంకా చిల్లీస్. ఇవన్నీ మంచిగా చాప్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ వాటర్లోకి కావాల్సింది అయితే అనియన్స్ అనమాట. సో అనియన్స్ వేసేసుకుని ఇంకా కొన్ని మిరియాలు, అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. సో ఇప్పుడు వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇలాగా చికెన్ అనేది ఇలా ఉండదు మాత్రమే తీసుకోవాలి, విత్ బోన్స్ అండ్ కొంచెం స్కిన్ ఉన్నది కూడా తీసుకోవాలన్నమాట. సో దీన్ని మంచిగా కుక్ అయ్యేలాగా చేసేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు చికెన్ స్టాక్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇట్లా మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ వదిలేస్తే మనకి మంచి చికెన్ స్టాక్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే పీసెస్ మొత్తం కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకుని మిగిలిన వాటర్ ఉంది కదా, చికెన్ స్టాక్ ఉంది కదా, దాన్ని ఫిల్టర్ చేసేయాలి. ఈ అనియన్స్ ఇవన్నీ లేకుండా మొత్తం ఫిల్టర్ చేసి చికెన్ స్టాక్ తీసుకుని పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని చాప్ చేసుకున్న జింజర్, గార్లిక్ వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వెజ్జీస్ అన్నీ కూడా వేసేసుకుని మంచిగా సాటే చేసేసుకోవాలన్నమాట. వెజ్జీస్ నుంచి కూడా మంచి టేస్ట్ అనేది మనకి వస్తుంది సూప్లోకి. సో వీటిని మంచిగా సాటే చేసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని సాటే చేసుకుంటే మనకి వెజిటబుల్స్ అనేవి ఫ్రై అవుతాయి. సో కుక్ అవని అవసరం లేదు, ఫ్రై అయితే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నటువంటి చికెన్ స్టాక్ని వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి తీసుకున్నటువంటి చికెన్ని ఇలా పీసెస్ పీసెస్గా చేసుకుని ప్యాన్లోకి వేసేసుకోవాలి. సో అలాగే ఒక బౌల్లోకి ఎగ్ని బీట్ చేసుకుని ఎగ్ వైట్ మాత్రమే తీసుకుని దాన్ని మంచిగా ఇలా బబుల్స్ వచ్చేలా బీట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. ఇలాగా సో ఇలా వేసుకోవడం వల్ల మనకి మంచిగా స్ప్రెడ్ అవుతుంది ఎగ్ అనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా వేసుకోవడం వల్ల ఎగ్ స్మెల్ వస్తుందా అంటే రాదండి, అస్సలు స్మెల్ రాదు. సో చూస్తున్నారా, మనకి ఇక్కడ బీట్ చేయడం వల్ల మంచిగా ఇలా చిన్న చిన్న ముక్కల కింద అనేది వచ్చేస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడతో మనకి సూప్ రెడీ అయిపోయింది. బట్ రెస్టారెంట్ స్టైల్ రావాలంటే ఒక half cup vinegar, half cup tomato sauce, half cup soya sauce, ఒక half cup red chilli sauce, so ఒక half cup green chilli sauce కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సో ఇవన్నీ వేయడం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్ అనేది వస్తుంది. సో ఇప్పుడు చూడండి, మంచిగా సూప్ అనేది మరుగుతుంది కదా. సో ఇప్పుడు ఒక half teaspoon black pepper powder add చేసుకుని మంచిగా ఇట్లా మరిగిస్తే గనక సూప్ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఆ ఘాటు కూడా మంచిగా సూప్కి పట్టేస్తుంది అన్నమాట. సో మనకి chicken hot and sour soup అనేది రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీరను చిన్న చిన్నగా చాప్ చేసుకుని గార్నిష్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకోవాలి. ఈ సూప్ అసలు చాలా చాలా బాగుంటుందండి. నేను మీకు నిజంగా చెప్తున్నా, నేను రీసెంట్గా ఒక రెస్టారెంట్లో ఇది ట్రై చేశాను, చాలా బాగా నచ్చింది. అంతే, ఇంట్లో వెంటనే ట్రై చేసేసా. ట్రై చేసినప్పుడే కూడా వీడియో షూట్ చేసేసాను అన్నమాట. ఫస్ట్ టైమే నాకు చాలా బాగా వచ్చింది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.